హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Kittubhai సూర్యవంశ్. అయితే ఈరోజు మీ దగ్గరకు వచ్చిన టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, మీ మధ్య ఒక వీడియో వైరల్ అవుతుంది. ఏ వీడియో అంటే మన అద్దంకి దయాకర్ గారిది. రాముడు మీ చిన్నమ్మన, సీత మీ చిన్నమ్మ, రాముడు మీ చిన్నయన, సీత మీ చిన్నమ్మన అని చెప్పి. అద్దంకి దయాకర్ గారు, మీరంటే మాకు చాలా గౌరవం అండి. ఎందుకంటే మీరు చాలా మాట్లాడారు. ఇంతకుముందు మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కేసీఆర్ గారి మీద మీరు రెండు మూడు మాటలు మంచిగా మాట్లాడారు. అప్పుడు మీరంటే మాకు చాలా గౌరవం అండి. అయితే గౌరవం మాట పక్కన పెడితే మీరు కూడా ఒక హిందువే, మాకు తెలుసు. అయితే నేను ఏంటంటే రాముడు మీ చిన్నమ్మన, రాముడు మీ చిన్నయ్యన, సీత మీ చిన్నమ్మన అనే దాని బదులు ఈ ధర్మంలో ఉన్నాం కాబట్టి మనం జై శ్రీరామ్ అంటున్నాం. ఇస్లామిక్ సోదరులు, ముస్లిం సోదరులు సలాం అలైకుం అంటారు, అల్లాహు అక్బర్ అంటారు కలిసినప్పుడు, వింటున్నారా? అదే క్రిస్టియన్ కలిసినప్పుడు ప్రైజ్ the lord అంటారు. ఎవరికి సంబంధించి వాళ్ళు అంటారు సార్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏముంటుందంటే వారి వారి దేవుని పేరు చెప్తే వానికి ఒక ఎనర్జీ వస్తుంది. ఇప్పుడు నువ్వు ముస్లిమ్స్కి దగ్గర వెళ్ళి నువ్వు అల్లాని చిన్నమ్మనా, అల్లాని చిన్నయ్యనా అని అనగలుగుతావా? అదే క్రిస్టియన్ దగ్గరికి వచ్చి మేరీ మాత మీ చిన్నమ్మనా, నువ్వు మేరీ మాతకే పుట్టినవా, నువ్వు యేసుకు పుట్టినవా అని చెప్పి అనగలుగుతావా? ఇది తప్పు అద్దంకి దయాకర్ గారు. మీరు రాజకీయాల్లో ఉన్నారు, మీకు మంచి సీట్ రాబోతుండే, మీరు ఎమ్మెల్సీ ఎమ్మెల్యేగా మీరు చేస్తుంటే మీరు ఈ నోటి దురుకుడు వల్లనే మీకు ఆ అవకాశాలు పోయినాయి అని చెప్పి నాలాంటి చాలామంది అనుకుంటారు. ఎందుకంటే మిమ్మల్ని దయచేసి కోరుకునేది ఏంటంటే హిందువుల గురించి కానీ, ముస్లింల గురించి కానీ, క్రిస్టియన్ల గురించి కానీ వాళ్ళు మాట్లాడుతారేమో సార్, వాళ్ళ గురించి వాళ్ళకు ఉన్నాయి, వింటున్నారా? ఎవరు మాట్లాడినా, ముస్లింల గురించి ఎవరు మాట్లాడినా, క్రిస్టియన్స్ గురించి ఎవరు మాట్లాడినా, హిందువుల గురించి ఎవరు మాట్లాడినా మీ వారికి దానికి చెప్పే వాళ్ళు ఉన్నారు. కానీ దయాకర్ గారు, మీ నోటి దుడుకుతనం వల్ల చాలామందికి బాధ అనిపిస్తుంది. దయచేసి మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని చెప్పి, ఎందుకంటే మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి, నాకు కాదు హైందవ సోదరులకి. ఎందుకంటే మిమ్మల్ని గౌరవిస్తాం మేము. మీరు ఒక రాజకీయ దాంట్లో నిలబడితే మీకు ప్రతి ఒక్కరు ఓటు కావాలి సార్. మీకు యాజ్ ఏ ఒక హిందూ ఓటు కావాలి, మీకు క్రిస్టియన్ ఓటు కావాలి, మీకు ముస్లిం ఓటు కావాలి, వింటున్నారా? వాళ్ళది వదిలేయండి, వాళ్ళు ఏమంటారు, వాళ్ళు హిందుత్వ పార్టీ అని చెప్పి వాళ్ళు చెప్పుకున్నారు, ఇది ఇస్లాం పార్టీ అని చెప్పి వేరే పార్టీ చెప్పుకున్నారు. కానీ మీది అట్లా కాదు కదా, మీది కాంగ్రెస్ కదా, మీది ఒక సెక్యులర్ పార్టీ. మీరు అందరినీ తీసుకొని నడుపుతారనే కదా మీకు మన తెలంగాణలో అధికారం ఇచ్చింది. మీరు కూడా అట్లా మాట్లాడడం చాలా బాధ అనిపిస్తుంది. ఎనీవే, అలా మాట్లాడొద్దు. ఆ భగవంతుడు మీకు చల్లగా ఉండాలని చెప్పి ఆశీర్వదిస్తూ జై శ్రీరామ్ అద్దంకి దయాకర్ గారు, జై శ్రీరామ్.